మీరు చూస్తున్న ఈ లడ్డు మొన్న జరిగిన వినాయకుని పండగ వేలంపాటలో నా భాగానికి వచ్చిన లడ్డు. సో ఈ లడ్డు మన వ్యవసాయ పొలాలకు చల్లుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి చాలామంది చెబుతూ ఉంటారు. సో అందుకోసం అని చెప్పేసి నా భాగానికి వచ్చిన లడ్డులో కొంచెం తీసుకొని వచ్చి ఇవాళ మా అరటి తోట ఇది చూడండి, దీనిలోకి ఇప్పుడు ఐదు నెలలు దీనిలోకి చల్లుతున్నా ఇవాళ. ఇవి వచ్చేసి ఫిబ్రవరి లాస్ట్కు మార్చి ఫస్ట్కు కటింగ్కి వస్తాయి. చూద్దాం, ఇవాళ చల్లుతున్నాం. మంచిదని చాలామంది చెప్తూ ఉంటారు కదా. సో ఈ ప్రస్తుతానికైతే ఇలా ఉన్నాయి చెట్లు. ఇది చల్లిన తర్వాత ఎలా ఉంటాయి, దిగుబడి ఎలా ఉంటుంది, సో పంట రేట్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. మీరు చూస్తున్న మొక్క కంపెనీ వచ్చేసి ఎక్సెల్ కంపెనీది. దాదాపుగా మూడు వేల ఐదు వందలు అయితే నాటాను ఈ ఇయరు. సో ఇప్పటికీ మూడున్నర లక్ష పెట్టుబడి వచ్చింది మొక్కలకు, మట్టికి, సతవలకు, మొత్తం అంతటి కలిపి డ్రిప్పుకు అంతటి కలిపి ఇప్పటికైతే. సో చాలామంది మనం పెద్దల ప్రవచనాలు చెప్తా అంటే వింటూ ఉంటాం, వినాయకుడికి ఇష్టమైనది లడ్డు. సో ఆ లడ్డును మనం వినాయకుని పండుగ రోజు వేలంపాటలో తీసుకున్నారంటే అంత మంచి జరుగుతుందని చెప్పేసి. సో ఇంతకుముందు సంవత్సరం కూడా మనం తీసుకున్నాము, అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ షేర్ వెళ్ళి తీసుకున్నాము. నాకైతే చాలా మంచిగా అనిపించింది. సో ఈ సంవత్సరం కూడా ముందు సంవత్సరం మంచిగా అనిపించింది అని చెప్పి ఈ సంవత్సరం కూడా మనము థర్టీ పర్సెంట్ షేర్ వెళ్ళి తీసుకున్నాము. సో దాంట్లో కొద్దిగా తీసుకొని వచ్చి మిగతాదంతా ఊర్లో ఊర్లో వాళ్ళకు పంచాము. దాంట్లో కొద్దిగా తీసుకొని వచ్చి ఇవాళ మన తోటకైతే చల్లుతున్నాం. చూద్దాం ఈ ఇయర్ ఎలా ఉంటుందో. ఓకేనా? సో నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ pulivendulahari. జై రైతు బిడ్డ.